Hi friends, welcome to my channel. మన simha vinayaka mitra mandali Maruti Nagar alur ganapathi అయితే హైదరాబాద్ నుంచి అయితే తీసుకొని వచ్చాము. ganapathi 12 లేదా 13 అడుగులు అయితే ఉంది. ganapathi అయితే ఐచర్లు అయితే తీసుకొచ్చాము. అక్కడైతే వైర్లు అయితే చాలా అయితే ఉన్నందుకు ganapathi వెనుక నాగపడుగులు అయితే తీసేసి క్రెయిన్తో అయితే తీసుకొచ్చామన్నమాట. చూడండి, హైదరాబాద్ నుంచి ఆలూరుకి అయితే తీసుకురావడానికి ఒక రోజు అయితే అయ్యింది. ganapathi అయితే మహారాష్ట్ర సైడ్ ganapathi హైదరాబాద్లో అయితే తీసుకొచ్చినాము. చూడండి ganapathi నాగపడుగులు అయితే తీసుకొని వెళ్తున్నారు మనోళ్ళు. తీసుకొని వెళ్ళి బ్యాక్ సైడ్ అయితే అటాచ్ చేస్తారు. మనం వినాయకుడు తెచ్చేటప్పుడు అయితే వాన అయితే ఫుల్గా అయితే పడింది. అలాగే కొంచెం చాలా పెద్ద వినాయకుడు కదా, లేట్ అయితే అయిపోయింది. ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. డెకరేషన్ అయితే కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం అప్లోడ్ చేస్తాను. బ్యాక్ సైడ్ అయితే అటాచ్ చేస్తున్నారు చూడండి.